ఈ గుర్తులు మీ అరచేతిలో ఉంటే ఇక తిరుగులేదు. ధనం వెల్లువలా వస్తుంది, అదృష్టం తలుపు తడుతుంది. హస్తరేఖ గుర్తులు వాటి అర్థాలు. ఒక వ్యక్తి అరచేతిలో ఎన్నో గుర్తులుంటాయి. ఇవి శుభ అశుభ సంఘటనలకు సంబంధించినవి. కొన్ని రేఖలు కూడా ఉన్నాయి. ఇవి ఒక వ్యక్తి అదృష్టాన్ని మారుస్తాయని నమ్ముతారు కొందరు. కొన్ని రేఖలు కెరీర్ని సజావుగా సాగేలా చేస్తాయని, కొన్ని రేఖలు అంతులేని ధనాన్ని ఇస్తాయని చెబుతారు. అయితే అందరి చేతిలో అదృష్ట రేఖలు ఉండవు. మరి ఏ రేఖలు అదృష్టాన్నిస్తాయో తెలుసుకోండి. హస్తరేఖ గుర్తులు వాటి అర్థాలు. చేప గుర్తు. అరచేతిలో చేప గుర్తు ఉండటం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఈ వ్యక్తులు ఉన్నత పదవి లేదా ప్రభుత్వ ఉద్యోగం పొందే అవకాశాన్ని సూచిస్తుంది. అంతేకాకుండా ఈ గుర్తు వ్యక్తి కెరీర్లో కొత్త అవకాశాలను తెస్తుంది. పనిచేసే ప్రదేశంలో సదా సక్సెస్ ను అందిస్తుంది. త్రిశూలం గుర్తు. అరచేతిలో త్రిశూలం గుర్తు శుభానికి, అదృష్టానికి సంకేతంగా పరిగణిస్తారు. ఇది వ్యక్తికి విజయం, కీర్తి, ధనం, శ్రేయస్సును తెస్తుంది. ఈ గుర్తు శివుని అనుగ్రహానికి చిహ్నం. జీవితంలో సానుకూల ఫలితాలను తెస్తుంది. ఓడ గుర్తు. అరచేతిలో ఓడ గుర్తు ఉంటే అది వ్యక్తి సముద్రం దాటి వ్యాపారం చేస్తారని, భారీగా సంపద పొందుతారు అనేందుకు సంకేతం. కేవలం ఇదొక్కటే కాదు, ఓడగుర్తు ఉన్నవారు ఏ రంగంలో ఉన్నా విజయం సాధిస్తారు. సముద్రంపై వ్యాపారం చేసేవారు మరింత లాభపడతారు. కలసం గుర్తు. అరచేతిలో కలసం గుర్తు మతపరమైన ఆధ్యాత్మిక స్వభావాన్ని సూచిస్తుంది. అలాంటి వారు మతపరమైన పనులపై ఆసక్తి చూపుతారు. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మతాన్ని ప్రచారం చేయాలనే ఆలోచనలో ఉంటారు. నిత్యం భగవంతుడి ధ్యానంలో ఉంటారు. తమ చుట్టూ ఉండేవారిని ఆధ్యాత్మిక ప్రపంచంలోకి తీసుకెళ్తారు. చక్రం గుర్తు. చక్రం గుర్తు చాలా శుభంగా పరిగణిస్తారు. ఇలాంటి వారు తమ ఆలోచనలలో స్వతంత్రంగా ఉంటారు. వారి వివేకం మరియు సొంత ఆలోచనల ఆధారంగా ముందుకు సాగుతారు. పల్లకి గుర్తు. అరచేతిలో పల్లకి గుర్తు ఉండటం అత్యంత శుభప్రదం అంటారు హస్తసాముద్రికం నిపుణులు. అలాంటి వారు గొప్ప జీవితాన్ని గడుపుతారు. భౌతిక సౌకర్యాలను అనుభవిస్తారు. విలాసవంతంగా జీవిస్తారు. అపారమైన ధనం ఉంటుంది. ఎప్పటికీ డబ్బు సమస్య ఉండదు. దేనికి లోటుండదు. సూర్యుని గుర్తు. ఎవరి అరచేతిలో సూర్యరేఖ ఉంటుందో వారి అదృష్టాన్ని మాటల్లో చెప్పలేం. వారి జీవితం వెలిగిపోతుంది. చాలా తక్కువ శ్రమతో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. జీవితంలో అడుగడుగునా గౌరవం అందుకుంటారు. అపారమైన ధనాన్ని సంపాదిస్తారు. దేనికి లోటు లేకుండా సాగిపోతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.